హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనన్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మన ఛానల్ నుంచి అందించినటువంటి ప్రీవియస్ వీడియోలో ఏదైతే దాయాది పాకిస్తాన్ చెరలో చిక్కుకున్నటువంటి భారత వైమానిక దళం వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ యొక్క విడుదలను ఆకాంక్షిస్తూ, అలాగే జెనీవా సంబంధించినటువంటి ఒప్పందం యొక్క మార్గదర్శకాల గురించి మనం తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు అభినందన్ వర్ధమాన్ ఎప్పుడు విడుదల కాబోతున్నారు, దానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంది, వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కడపటి వార్తలు అందే సమయానికి పాకిస్తాన్ ప్రధానమంత్రి భారత్ చేసినటువంటి ఒత్తిడి కారణంగా కూడా అభినందన్ వర్ధమాన్ని రేపు అనగా 1/3/2019న విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే అభినందన్ వర్ధమాన్ ఈ పాక్ సంబంధించినటువంటి విమానాల్ని చేజ్ చేస్తూ కూడా వాళ్ళ భూభాగంలోకి వెళ్ళేసేసి యుద్ధ ఖైదీగా పట్టుబడిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత కూడా ఎంతో ధైర్యంతో తను మాట్లాడాలు కూడా మనం వీడియో ద్వారా కూడా చూసి ఉన్నాము. సో ఏదేమైనప్పటికీ కూడా అభినందన్ వర్ధమాన్ గారు త్వరగా విడుదలై మన దేశానికి వచ్చేసేసి ఎంతో సేవ చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మీ Harinaganand, SHORTHAND HUB. Thank you.